హాయ్ అందరికీ. మూటాముల్లె సదురుకొని ఎటు పోతున్నాం అనుకుంటున్నారా? అదైతే మీరే చెప్పాలండి. ఈ మూటాముల్లె సదురుకొని వెళ్ళడానికైతే రెండు రీజన్స్ ఉన్నాయి. నేను వెళ్ళనే వెళ్ళనయ్య బాబు అని అంటుంటే కూడా వినకుండా వెళ్ళమనైతే చెప్పారు మా ఆయన. ఇంతకీ ఆ రెండు రీజన్స్ ఏంటంటే, ఒకటైతే మా రేషన్ గురించి, ఇంకోటి చిన్న ఈవెంట్ ఉంది కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. ఈవెంట్ అయితే ఓకే, కానీ రేషన్ అయితే ఆన్లైనే కదా, ఎక్కడైనా తీసుకోవచ్చు కదా అనుకుంటారేమో. మేముండే ప్లేస్లోనైతే ఆ షాప్స్ అయితే క్లోజ్ ఉంటున్నాయి 3 డేస్ నుండి. మరి వర్షం వల్లనో మరి ఇంకేం రీజనో మాకైతే తెలీదు. ఇక ఇలా అయితే అవ్వదని చెప్పేసి ఊర్లో తీసుకుందామని అయితే వెళ్తున్నా. మీకు విషయం చెప్పాలండి, నాకైతే అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఒకే ఊర్లో ఉంటారు. బస్లో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా రైట్కి వెళ్తే అమ్మ, లెఫ్ట్కి వెళ్తే అత్తమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. సో నేను ఎటు వెళ్ళానో మీరు గెస్ చేసి కమెంట్స్లో చెప్పండి. మీలో ఎవరికైనా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఒకే ఊర్లో ఉంటారా? అయితే లైక్ చేయండి and please do subscribe to my channel.